హలో ఆల్, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. చాలా రోజులైందండి గార్డెన్ టూరు, వ్లాగు ఇలాంటివి చేసుకొని. సో ఇవాళ మనం ఏం చేద్దామంటే మన గార్డెన్ ఒకసారి చూపిస్తాను నేను మీకు. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్, కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అయ్యారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒకసారి చూసినట్టు ఉంటుంది. మాది పెద్ద గార్డెన్ ఏం కాదండి, చిన్న గార్డెనే. సో వింటర్ కదా, ఇంకా మామూలుగా లేదు. నా వెనక చూస్తున్నారు కదా, ఫాగ్ అనమాట పూర్తిగా. వైజాగ్లో ఫస్ట్ టైం ఇలాగా ఇంత మరీ చలి పెట్టడం అనమాట. ఎందుకంటే లాస్ట్ మనకి లాస్ట్ మంత్ అంతా వర్షాలు పడినాయి కదా, సో ఇప్పుడు అదంతా చూపిస్తుంది అనమాట. చాలా చలిగా ఉంది. ఇప్పుడు టైం సెవెన్ ఓ క్లాక్ అయింది, బట్ ఎండ ఇంకా రాలేదు. బట్ హవెవర్ మనకి ఇప్పుడు గార్డెన్లోని టూ లెవెల్స్ ఉన్నాయండి. నాకు ఇక్కడ ఈ ఈ లెవెల్లో ఒక తోట ఉంది. ఓకే, ఇది కూడా పెద్ద గార్డెన్ ఏం కాదు. అండ్ పైన ఇంకొకటి, సో పెంట్ హౌస్ పైన. సో రెండు కూడా చూపిస్తాను. సో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ మీ కామెంట్స్, సెష సజెషన్స్, క్వశ్చన్స్ అన్నీ కూడా కామెంట్స్లో తెలియజేయండి. సో స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడ నుంచి మనం మేడ మీదకి ఎంటర్ అవుతామండి. ఎంటర్ అవ్వగానే ఇటు నాకు నార్త్ ఫేసింగ్, ఇగోండి సన్ ఇప్పుడే రేజ్ అవుతుంది, సెవెన్ ఓ క్లాక్ అవుతుంది టైము. అండ్ ఇగోండి ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని మొక్కలు, ఉత్తరం వైపు ఎక్కువ బరువు ఉండకూడదు కాబట్టి కొన్ని మొక్కలు పెట్టుకున్నాం. కొన్ని దేవతా వృక్షాలు, మందారం, గన్నేరు ఇలాంటివి. సో వాటికి డైరెక్షన్స్తో తప్పలేదు కాబట్టి అక్కడ పెట్టాం అనమాట. అండ్ ఈ కార్నర్లో సకలెంట్స్ని అరేంజ్ చేసుకున్నా. సో ఇక్కడ మా బట్టలు అవి ఉతికే స్పేస్ కూడా ఇక్కడే అనమాట మాకు మేడ పైన. సో అందుకని వాటికి సంబంధించిన సామాన్లు కూడా ఉంటాయి బేసిక్గా. సో ఇది సక్లెంట్స్ అవి పెట్టుకున్నా. ఈ ఫర్న్ ప్లాంట్స్ రీసెంట్గా రీపాట్ చేసుకొని చిన్న చిన్న ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికని రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఈ కార్నర్లో చూడండి వంగ విత్తనాలు, అండ్ ఇవి పిచ్చుకలకు పెట్టేదానికి ఇవి అనమాట. ఇందులో కూడా సీడ్స్ వేసాను, టొమాటో ఏదో వేసాను, చెరీ టొమాటో వేసాను నిన్న మొన్న, అందుకే కవర్ చేసి పెట్టాను. ఇలా కవర్ చేసి పెడితే కొంచెం త్వరగా స్ప్రౌట్ అవుతాయి అనమాట. ఇవి వంగ అనమాట. సో ఇవి ఇక్కడ ఉన్న స్పేస్. అండ్ ఇలా పక్కకు వచ్చేస్తే ఇది మిడిల్. ఇక్కడ మేము ఫోర్ రోస్, అంటే ఇటు నుంచి వెళ్తే రెండు రోస్కి వాటర్ చేయొచ్చు, యాక్సెస్ ఉంటుంది. అండ్ ఇటువైపు కూడా రెండు రోస్, యాక్చువల్గా ఫోర్ ఉండేవి, దాన్ని త్రీ చేసామన్నమాట. అక్కడక్కడ ఒకటి రెండు ఎక్స్ట్రా బయటకు ఉంటాయి. సో పైన హ్యాంగింగ్స్ అన్నీ పెట్టుకున్నాం. ఇవి లాస్ట్ ఇయర్ చేయించిన రాడ్స్ అనమాట. మొత్తం అంతా పందిర్లాగా చేయించాము. సో ప్రతి దగ్గర కూడా ఇలా కొక్కేలాగా పెట్టించుకున్నాం మేము. ఇగోండి ఇలా ప్రతి అడుగుకి ఒక కొక్కెం ఉంటుంది. సో వీటి దగ్గర మనం ఏమైనా వైర్లు కట్టుకోవడానికి అవుతుంది. అండ్ అదేవిధంగా మనం ఏమైనా ఇలాంటివి హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకోవడానికి కూడా అవుతుందన్నమాట. సో ఇది ప్రాపర్గా ఇలా చేసుకున్నాం. అండ్ ఇక్కడ సెంటర్ పార్ట్కి వచ్చేస్తే మనకి ఇక్కడ మనకి ఒక లైన్ అంతా కూడా బ్లాక్ టబ్స్ పెట్టాను చూడండి.
ఈ లైన్ అంతా కూడా బ్లాక్ టబ్స్ ఉంటాయి. అండ్ ఏది కూడా మ్యాక్సిమం కింద ఉంచడానికి ప్రయత్నం చేయలేదు. ఇంకా కొన్ని ఉన్నాయండి, ఇంక మనం అవాయిడ్ చేయలేం, చాలా ఎక్కువ కుండీలు కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి వంగ, వంగ మనకు ఆల్రెడీ ఒక పూత, ఒక తోట సారీ ఒక కాపు అయ్యింది. అండ్ ఇప్పుడు మళ్ళీ రెడీ అవుతున్నాయి అనమాట. పూత మీద ఉన్నాయి ఇగోండి. ఇది ప-, పొడవు రకం వంగ అనమాట, లాంగ్ గ్రీన్ కలర్ వంగ. అండ్ ఇది వచ్చేసి క్యాబేజ్, కాలీఫ్లవర్. ఇది క్యాబేజ్ అండి, కాలీఫ్లవర్. సో అండ్ మన దగ్గర ఉండే సీడ్స్ ఇవి, బీర విత్తనాలు చాలా చక్కగా స్ప్రౌట్ అవుతున్నాయి. అండ్ ఇగోండి కాయలు కూడా స్టార్ట్ అయినాయి అండి. నేనైతే పాపం వీటికి హ్యాండ్ పాలినేషన్ కూడా చాలా తక్కువ అండి, తక్కువే చేశాను, బట్ అవుతున్నాయి. కొన్ని కొన్ని కాయలు పోతాయి చూసారా. అండ్ ఇగోండి ఇక్కడ మళ్ళీ వంగ, ఈ ముందు పెట్టేసినవి అనమాట. ఇక్కడ మనకి బీర ఆల్రెడీ ఒక, ఒక సీజన్ కంప్లీట్ అయిపోయింది, అది తీసేసి మళ్ళీ ఇప్పుడు పెట్టామన్నమాట ఒక టూ వీక్స్ బ్యాక్. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇగోండి ఇక్కడ మనకి ఇంకొక రకమైన వంగ ఉంది. అండ్ అదేవిధంగా బీర ఇవి కొంచెం ఒక టూ వీక్స్ ఇంకా ముందు, అంటే ఒక వన్ మంత్ అయిపోయింది పెట్టి. సో అవి కావి-, కాయలు స్టార్ట్ అయినాయి. సో ఫస్ట్ కాయలు అనమాట ఇవి, అందుకు వదిలేశాను. సీజన్ విత్తనాల కోసం వీలైతే ఉంచేద్దామని చూస్తున్నాను. సో ఏమో తెలీదు, <laughs> మా ఇంట్లో వాళ్ళు సడన్గా మూడొచ్చి తీసేసినా ఏమీ ఆశ్చర్యపడక్కర్లేదు. అండ్ ఇగోండి ఇందులో అది, ఆ, నాకు చాలా ఫేవరెట్ అనమాట ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్. ఈ గడ్డి కూడా ఏంటి అంటే వాసన వస్తుందండి, తుంగ చేపలు చేస్తారు కదా, సో తుంగ గడ్డి అంటారు. అందుకే ఎందుకో జాతి పారేయడానికి ఇష్టం లేక కొంచెం గడ్డి తీసి కొంచెం ఉంచుతూ ఉంటానన్నమాట. సో కొన్ని గార్డెన్స్ ఏంటంటే చాలా ఆర్గనైజ్డ్గా ఉండవు, కానీ అందులో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. చేసుకున్నాయి వినాయకుడు మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి గోడకి ఇలా వెర్టికల్ గార్డెన్గా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. సో ఇందులో నేను ఒక్కటే పెట్టాను. ఆ, చాలా రకాల రంగుల ఈ మార్నింగ్ పూసే పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు ఉంటాయి అన్నమాట. నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ ఏమంటాం కదా, సో అవి. బట్ ఇప్పుడు వింటర్ కాబట్టి అవి పెద్దగా రావు, బట్ హవెవర్ ఎప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట ఎండలు బాగా ఉండేటప్పుడు సమ్మర్స్లో. ఇది మొన్న నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నది. సో, ఆ, ఇది వచ్చేసి సెంటర్డ్, గులాబీ అన్నమాట. అండ్ పక్కనే ఉన్నది వచ్చేసి మనకి దొండతీగ అన్నమాట. సో ఇది, ఆ, మొన్నే మొత్తం ప్రూన్ చేసాము. ఇది మొత్తం అంతా అల్లేసి ఉండేది, కాకపోతే ఇంకా అయిపోయింది అనమాట దాని ప్రాపర్ సీజన్, అందుకని కట్ చేసేసాము. కట్ చేసేస్తే ఇగోండి ఇలా చివర్లు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి అనమాట. సో ఇవంతా చిగుర్లు వస్తున్నాయి చూస్తున్నారా ఇగో. సో తర్వాత ఇదంతా రెయిన్ లిల్లీస్, పక్కన పూల మొక్కలే, నాకు సీడ్స్ పేరు గుర్తులేదు, సీడ్స్ వింగ్ సీడ్స్ నుండి తెప్పించిన సీడ్స్ అనమాట. అండ్ ఇది పక్కన వచ్చేసి మల్బరీ. మల్బరీ ఆకులు మొన్న టూ డేస్ బ్యాక్ ఆకులు తీసాను. ఆకులు తీయగానే దీని పని మళ్ళీ స్టార్ట్ చేసింది, చక్కగా కాయలు వస్తున్నాయి అనమాట. ఇది ఇన్సులిన్ ప్లాంట్, పక్కన వచ్చేసి మళ్ళీ అది రెయిన్ లిల్లీస్లో ఒక రకం ఏవో. అండ్ జామ, జామ కూడా మనకి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, బట్ జామ రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కాయలు అయితే చాలా ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇదంతా కాయలు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి. కొమ్మలకి బరువు ఎక్కిపోయి అవి అసలు వంగిపోయి విరిగిపోతున్నాయి కూడా ఒక్కో దగ్గర. ఇదిగోండి ఇవన్నీ కాయలు ఉన్నాయి. మనం ఎందులో పెట్టాం, చిన్న బ్లాక్ బకెట్లో పెట్టాము, అంటే నార్మల్ సైజ్ బ్లాక్ బకెట్లో పెట్టాము. బ్లాక్ ఇది ఒక్కటి వచ్చేసి ఇది కూడా బ్లాక్ టబ్. బ్లాక్ టబ్లో మనం కాలీఫ్లవర్ పెట్టాము. అండ్ కాలీఫ్లవర్ కాకుండా ముందు నుంచి అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఇగోండి దొండ తీగ ఉండింది.
ఈ దొండతీగ కూడా మొత్తం అంతా కట్ చేసాను అనమాట. సో ఇదే మెయిన్ ప్లాంట్, ఫస్ట్ ప్లాంట్. దీని నుంచి మళ్ళీ అక్కడ పెట్టడం జరిగింది. అండ్ దాని నుంచి మళ్ళీ పైన మడిలో కూడా పెట్టాను నేను. ఇగోండి మళ్ళీ చిగురు స్టార్ట్ అయింది. అంతా కట్ చేసేసాం, ప్రూన్ చేసాం చూసారా, చివర్లంతా కట్ చేసేస్తే అప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది అనమాట. ఇక్కడ కూడా కొన్ని హ్యాంగింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. సో హ్యాంగింగ్ ప్లాంట్స్ చాలా బ్యూటీ అనమాట అసలు. ఇగోండి మొత్తం ఇక్కడ కూడా మల్బరీ అంతా కూడా తీసేసాను. అగోండి పక్క వాళ్ళ తోట కనబడుతుంది కదా, సో వాళ్ళు కొంచెం మోనోక్రాప్ టైప్ అనమాట, ఒకే పంట ఎక్కువ వేస్తూ ఉంటారు. ఆ తోట కూడా వీలైతే మీకు నేను చూపిస్తాను. వాళ్ళు చాలా బాగుంటుంది, ఆర్గనైజ్డ్గా ఉంటుంది, ఇంకా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అలాగే ఎక్కువ మొక్కలు పెంచారు వాళ్ళు, ఏవో పర్టికులర్గా ఉంటారనమాట ఆయన. అండ్ ఇగోండి ఇవి ఒడిషా నుంచి అప్పుడు తెచ్చిన వంకాయలు. స్టార్టింగ్లో చాలా స్లోగా ఉండింది అనమాట, రాను రాను అందుకుంది, అందుకొని విపరీతంగా కాయలు ఉన్నాయి. మీకు చూపించాక హార్వెస్ట్ చేద్దామని చెప్పి ఇంక కొయ్యలేదు. ఇగోండి దీని నిండా హార్వెస్ట్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో వీలైతే హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇగోండి ఇక్కడ వచ్చేసి మనకి దొండ, ఇది సీజన్ అయిపోతుందని చెప్పి ఎందుకైనా మంచిదని తీసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్నవి ఇగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్టార్ట్ అయింది మళ్ళీ. ఇలా యూ షేప్లో పెట్టుకున్నాను, పెట్టుకున్నవి ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయినాయి. మా మావయ్య వచ్చారు ఒకరోజు, ఆ రోజు పెట్టామన్నమాట మేము. అండ్ ఇక్కడ మళ్ళీ కాలీఫ్లవర్, చెరుకు. చెరుకు ఫస్ట్ సీజన్ చాలా బాగా వచ్చింది, సెకండ్ టైం వచ్చేసి కొంచెం సన్నగా వచ్చిందనమాట. సో ఇగోండి నల్ల చెరుకు, టేస్ట్ మాత్రం సూపర్ ఉండింది. ఇప్పటికి టూ టైమ్స్ హార్వెస్ట్ చేసాం మనం. ఇది థర్డ్ హార్వెస్ట్ అవుతుంది ఒకవేళ పండక్కి చేస్తే. అండ్ ఇది కూడా అదే వంకాయలు, ఇందాక చూపించాను కదా, సేమ్ విపరీతంగా పోతుంది చూడండి, చెట్టు నిండా పోతుంది మనకి. అండ్ ఇది వచ్చేసి బిల్వం, ఈ మధ్యనే పెట్టింది. అండ్ పక్కన ఉన్నది నిమ్మ, తాయి నిమ్మ అనమాట. అండ్ ఇక్కడ టమాటా సాప్లింగ్స్ పెట్టున్నాము రీసెంట్గా. ఇక్కడ చిక్కుడు విత్తనాలు పెట్టాము. అండ్ అలాగే ఇది కరివేపాకు కొత్త మొక్క. అండ్ ఇందులో కంపోస్ట్ వేస్తూ ఉన్నాను శాండ్విచ్ మెథడ్లో. అండ్ ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ నేను పెంచడం కూడా ఫస్ట్ టైం అండి. సో ఇది స్టార్ ఫ్రూట్. అండ్ ఈ మధ్యలో ఉన్నది కూడా లిల్లీస్ ఒక రకం అనమాట, బల్బ్స్. అండ్ ఇది చూపించాను కదా ఆల్రెడీ, ఇక్కడ బీర స్టార్ట్ అయింది. అండ్ ఇది మిడిల్ రో, మిడిల్ రోకి వెళ్దాము. మిడిల్ రో వచ్చేసి తులసి, తులసిలో వేరియంట్. అండ్ మనకి ఇక్కడ మళ్ళీ కాలీఫ్లవర్, క్యాబేజ్ అంతా ఉంది లైన్. సెంటర్ లైన్లోనేమో వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటర్ లిల్లీ ఇది, ఇది వచ్చేసి లోటస్ అనమాట. ఇక్కడ మళ్ళీ వంగ మొక్కలు, ఎక్కువ మేము వంకాయలు తింటాం అనమాట. మనం ఏది ఎక్కువ తింటామో అవి పెట్టుకో ఎక్కువ పెట్టుకోవడం బెటర్. అండ్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మన సీడ్స్ ట్రై చేయడానికి ఇగోండి అన్ని రకాలు వేసాను ఇందులో. పాలకూర, తోటకూర రెడ్ వేరియంట్. అండ్ ఇది అనుకోకుండా పడింది సీడ్, ఇది మన ఆనపకాయ. సో అది అలాగా పై వరకు వచ్చేసింది. ఇంక మొక్క ఎదిగిపోయిన తర్వాత తీయడం ఎందుకని వదిలేసాను అనమాట. వచ్చేసి వంకాయలు మళ్ళీ ఇగోండి ఆ వంకాయలే చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి, నాటు రకం అనమాట, దేశీ రకం. సో ఇదంతా ఉన్నాయి. అండ్ ఇది మరువం. మరువం చాలా మందికి గ్రో అవ్వట్లేదు అన్నారు, దాన్ని నేను ఎక్కువగా డిస్టర్బ్ చేయను అనమాట. సో అదే గ్రో అవుతూ ఉంటుంది. అండ్ తులసి. అండ్ ఈ పక్కన వచ్చేసి మిర్చి, మిర్చి సన్నం రకం, ఇవి చాలా కారంగా ఉంటాయండి. ఎక్కువ మిర్చి ప్లాంట్స్ లేవు నా దగ్గర, ఒకటి రెండే ఉన్నాయి. మధ్యలో మళ్ళీ ఇగోండి ఇక్కడ కూడా మనకి క్యాబేజ్ ఉంది. అండ్ ఇది మందారంలో కొమ్మలతో పెంచిందనమాట ఈ రకము. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ వంకాయలు. సో ఇవన్నీ మందారం ప్లాంట్ ఈ రో అంతా కూడా. అండ్ అక్కడ వచ్చేసి మనకి కనకాంబరం చూడండి, మన రెగ్యులర్ కనకాంబరం. ఇక్కడ కూడా కనకాంబరం ఉంది, ఇందాక స్కిప్ చేశాను నేను, చూపించలేదు. ఇగోండి ఇవి చామంతులు, ఇది మొన్న నర్సరీ మేళాలో కొన్నది. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. ఇవి అప్పట్లో ఉండేవి మన కనకాంబరం, ఇప్పుడు దొరకట్లేదు. సో ఇది కూడా లాస్ట్ ఇయర్ కొన్నదేనండి. ఇవి రెండు ఒకసారి కొన్నవి, చాలా బాగా ఎదిగింది. ఇదేమో అస్సలు రాలేదు, ఎల్లో కలర్. సరే చూద్దాం ఏదైతే ఏదైందని ఉంచేసాను. సో పైన అంతా కూడా మనం సంపత్ దగ్గర తెప్పించిన మెష్ నెట్ ఏదైతే ఉందో అది వేసేసాను. ఇదంతా కూడా మనకి తీగలు పాక్కోవడానికి, నీట్గా ఉండేదానికి, పాకేదానికి. అండ్ అదే విధంగా ఈ రెండు రోస్ కంప్లీట్ అయినాయి, లెఫ్ట్ అండ్ రైట్. ఈ ఎదురుగా ఉండవి బాన్సాయి అన్నమాట. కంపోస్ట్ బిన్స్ ఉంటాయి కార్నర్లో. ఇప్పుడు ఆల్మోస్ట్ కంపోస్ట్ రెడీ అయింది, చూపిస్తాను చూడండి. మళ్ళీ తీసి వేరేగా పెట్టుకోవడం. ఇప్పుడు మాక్సిమం ఇందులో వేయట్లేదు, అసలుగా శాండ్విచ్ లాగా మనకి మొక్కల్లో వేసేస్తున్నాం డైరెక్ట్గా. అస్సలు చేతికి అంటుకోవట్లేదు చూసారా. కొబ్బరి పీచు కూడా వేసేస్తూ ఉంటాం అనమాట. ఇగోండి ప్యాకెట్లు ప్యాకెట్లు లాగా తెచ్చి కొబ్బరి పీచు గట్రా వేసేస్తాము. అండ్ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కిచెన్ వేస్ట్ ఇగోండి ఇందులోనే వేస్తున్నాను నేను. సో కొంచెం శాండ్విచ్ మెథడ్ టైపు. అండ్ ఇక్కడ కూడా హ్యాంగింగ్స్ అవి చిన్న చిన్నవి గార్డెన్ డెకర్ లాగా పెట్టి, ఇవి పాత లైట్స్ యాక్చువల్గా రోడ్ సైడ్ కొన్నాను. అవి లైట్స్గా పనికొస్తాయి కానీ ఇలా డెకర్గా బాగా హెల్ప్ అయినాయి. అండ్ ఇగోండి ఇక్కడ మా అమ్మ దీపాలు పెట్టేదన్నమాట, రావి చెట్టు మర్రి చెట్టు అని చెప్పి కార్తీక మాసంలో. సో అవి ఎత్తి పెట్టేస్తే ఇక్కడ చిన్న శివుడు బొమ్మ ఒకటి పెట్టి, ఇగోండి ఇది బాన్సాయి. బాన్సాయి నేర్చుకున్న కొత్తలో ట్రై చేసింది అనమాట. ఇది కూడా అంతే, ఇది ఎక్కడో మనకి కాకులు తీసుకొచ్చి పడేస్తాయి కదా, సో అలాంటి మొక్క, రావి మొక్క, అది కూడా బాన్సాయి చేసిందే. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ నార్మల్గా క్రాటన్స్ అవి ఉన్నాయి. ఇది ధాన్యం అండి పక్షులకి, ఇగోండి ధాన్యము. ధాన్యం అయిపోయినప్పుడు మళ్ళీ వేస్తుంటాను, అది కూడా చూపిస్తాను మీకు ధాన్యం ఎక్కడ వేస్తాను ఏంటన్నది. ఈ మధ్యన కొంచెం గొంగళ పురుగులు ఎక్కువైనాయి, మొత్తం కచడా కచడా చేసే మొత్తం. ఇది బ్రోకెన్ హార్ట్. అండ్ అగోండి అది మనకి బర్డ్ నెస్ట్ ఎన్ఎఫ్ఎస్ ఆర్గనైజేషన్ నుంచి తెప్పించింది. ఇక్కడ కూడా ఉండే ఒకటి ఇలాంటిది, కానీ ఈ పీచ్ అంతా తీసేసి అందులో పెట్టుకున్నాయి అనమాట అవి. Let it be. ఆ కార్నర్లో చూసారా ఈ గొంగళ పురుగులు అలా రెడీ చేసుకున్నవి చాలా దగ్గరలో ఉన్నాయి అలాగా. సో అవి కూడా సీతాకోక చిలుకలుగా మారుతాయి కదా. తమలపాకు మొక్క మాత్రం అన్ఫార్చునేట్గా చనిపోయిందండి, వర్షాలకి నేను చూసుకోలేదు. ఇక్కడ నాకు రూఫ్ టాప్ ఇలాగా ఇది ఉండడం వల్ల వాటికి నీళ్లు వేయలేదు నేను యాక్చువల్గా. సో వర్షం పడకపోవడం వల్ల పూర్తిగా ఎండిపోయి ఇక్కడ మొక్క అయితే చనిపోయింది. సో చూద్దాము అని చెప్పి ఇది ఉంచాను. ఇంకా కొంచెం పచ్చిగా ఉంది కాడంతా కూడా. సో కొమ్మలు వస్తే వస్తాయి అని చెప్పి పెన్సిల్ క్యాక్టస్ తెలిసిందే. ఇవంతా కూడా మళ్ళీ క్రాటన్స్ అనమాట. సో ఇక్కడ మాకు కింద నేల పాడైపోయింది చూసారా, ఇంతకుముందు కిందన ఉండిపోయేవి, తీసేసి పైన పెట్టున్నాను అనమాట.
అండ్ ఆ సందులో కూడా కొన్ని క్రాటన్స్ ఉన్నాయి, రబ్బర్ ప్లాంట్ అండ్ జీజీ ఉంది. అండ్ ఆ పక్కన వచ్చేసి మనకి లెమన్ గ్రాస్, లెమన్ గ్రాస్ ఉంది. అక్కడ నేను స్టోరేజ్ అనమాట, కర్రలు అవి పెట్టుకుంటాను, పందిరి కట్టుకునే కర్రలు అవన్నీ కూడా ఇలా స్టోరేజ్ లాగా పెట్టుకుంటా. అండ్ ఇది గన్నేరు, ముద్ద రకం గన్నేరు వస్తుంది ఇది. ఇదిగోండి ఇలా పోస్తాయి, ముద్దగా వస్తాయి అన్నమాట వేరియంట్. అండ్ ఇవన్నీ ఏమంటారు ఒక రకమైన గన్నేరే, బాగుంటాయి అవి దేవుడి పూజకి. అండ్ ఈ ప ఈ టైప్ ఈ సైడ్ వచ్చేసి తూర్పు వైపు ఇట్లా ఉంది చూడండి అరేంజ్మెంట్. సో అంత మరీ ఆర్గనైజ్డ్ కాదు, సో మనకి తోచినట్టుగా మనకి ఉన్న రిసోర్సెస్తో పెట్టుకున్నట్టు అనమాట. సో ఇవి కూడా త్రీ ఇయర్స్ ఎంతో అయింది ఈ ఇవి తెప్పించి, రెక్టాంగులర్ కుండీలు. ఇక్కడంతా టొమాటోస్ ఉన్నాయి, చాలా వరకు హార్వెస్ట్ చేసేసామండి, <laughs> ఇంకా మిగిలినవి అనమాట ఇవి టొమాటోస్. సో ఇగోండి బాగా కాసినాయి. మనకి దేశీ టొమాటో అసలు దొరకట్లేదు కదా రోడ్ పైన. సో మనకి ఇంట్లో పండించుకున్నవి చాలా బాగున్నాయి, పులుపు అది ప్రాపర్గా ఉందన్నమాట. ఇక్కడ మళ్ళీ మందారం, సో ఎండ తగిలే చోట పెట్టుకున్నాను అనమాట మందారం పువ్వుల మొక్కలన్నీ కూడా, ఎండ తగిలితే కానీ రావు కాబట్టి. ఇక్కడ మనకి బంతి మొక్క చూడొచ్చు, చాలా బంతి మొక్కలు ఉండేవి, తీసేసాను పువ్వులు అయిపోయినాయి అని చెప్పి. మళ్ళీ కొత్త వేద్దామని మొన్న నారు చూసాను కానీ బాగాలేదన్నమాట. సో ఒకవేళ నారు దొరికితే మళ్ళీ తెచ్చి వేసుకోవాలి. ఇదిగోండి ఇదే మదర్ ప్లాంట్, దీని నుంచి మీకు కటింగ్స్ ఇందాక స్టెమ్ కటింగ్స్తో మందారం పెట్టానని చెప్పాను కదా అది. సో ఇక్కడ వాష్ ఏరియా అనమాట. మామూలుగా బట్టలు అవి ఉతికినప్పుడు దోబి వచ్చి ఇక్కడే ఉతుకుతుంది. సో అందుకు మనకి ఇక్కడ మనకి మొత్తం ఈ స్పేస్ అంతా కూడా బట్టలు ఎండ వేయడానికి ఇదంతా వాడేస్తారు. సో అటుపక్క మాత్రమే నేను మొక్కలు పెంచుకోవడానికి పర్మిషన్ అనమాట నాకు. అండ్ ఇదిగోండి ఇక్కడ మనం ధాన్యం పెడతాము. అండ్ వాటర్ కూడా ఈ పైన ఉండేది, పైన ఉంటే కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి కింద పెట్టేసి అనమాట. అది ప్రతి వన్ వీక్ ఒకసారి వాష్ చేస్తాము. ఇవాళ మళ్ళీ ఇవాళ రేపు వాష్ చేసి మళ్ళీ వాటర్ ఫిల్ చేయాలి. అండ్ ఇదిగోండి ధాన్యము, ధాన్యం మనకి ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ పిచ్చుకలే కాదు ఉడతలు కూడా తింటాయి అన్నమాట. అండ్ కింద చూడండి ఇది థర్డ్ ఫ్లోర్ వరకు వచ్చింది ఈ గన్నేరు చెట్టు మనకి కిందన ఉన్నది, చిన్న స్పేస్ ఉంది కిందన, సో అది పై వరకు వచ్చిందనమాట. సో ఇది ఓవరాల్గా కిందన ఉన్న గార్డెన్ అనమాట. సో పైన ఉన్న garden to be continue tomorrow. ఇప్పటికే ఫోర్టీన్ సెకండ్ ఫోర్టీన్ మినిట్స్ అయింది వీడియో రికార్డ్. ఇంకెంతకంటే చేస్తే మీరు నన్ను తిడతారు, నాకు అర్థమవుతుంది. అందుకు ఇక్కడికైతే ఈ గార్డెన్ ఇలా కంప్లీట్ చేసేద్దాము ఇక్కడ వరకు. నెక్స్ట్ మళ్ళీ మనం మేడ మీదకి వెళ్దాం రేపు. ఓకే, సో రేపటి వీడియో మిస్ కాకండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫస్ట్ లెవెల్ గార్డెన్ అంతా కూడా. సో ఈ స్పేస్లో ఒక కుర్చీ వేసుకొని ఇట్లా కూర్చోవచ్చు ప్రశాంతంగా. ఇగో కూర్చొని ఇలా ఎంజాయ్ చేసచ్చు అనమాట. ఒక కాఫీ టీ అనేది ఎంజాయ్ చేస్తే భలే ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి మనకి సమ్మర్లో వేసుకోవడానికి ఆ ఫ్యాన్ ఉంది, ఆ పైన కూడా లైట్ ఒకటి కూడా ఉంది చూసారా. సో నైట్ టైం కూడా సమ్మర్లో ఇక్కడ వచ్చి కొంచెం స్పెండ్ చేస్తాం అనమాట బేసిక్గా. సో ఇది మంచి స్పేస్ అనమాట. సో బాల్కనీస్ ఉన్న, చిన్న గార్డెన్ ఉన్న, పెద్ద గార్డెన్ ఉన్న, హార్వెస్ట్లు చేయగలిగినా చేయలేకపోయినా ఇది ఒక హ్యాపీ స్పేస్ అనమాట. అది నాకు హ్యాపీ అనిపించే విషయం ప్రతిసారి. సో మీరు చేసే ప్రతి పని, అది గార్డెనింగ్లో ఏ పార్ట్ అయినా సరే, చిన్న మొక్కలన్నా పెద్ద మొక్కలైనా, తక్కువ అన్నా ఎక్కువ అన్నా, క్రాటన్స్ అయినా వెజిటబుల్స్ అన్నా, వెజిటబుల్స్ పెంచగలిగితే చాలా చాలా హ్యాపీ అండి. పెంచలేకపోయినప్పుడు ఏ మొక్కలు ఉంటే వాటితో, కొంతమందికి పూల మొక్కలు ఇష్టం, కొంతమందికి క్రాటన్స్ ఇష్టం, ఏది మీరు ఎంజాయ్ చేస్తారో దాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి. సో బాగుంటుంది, మంచి పాజిటివ్ నేచర్ అనేది, మంచి స్పిరిట్ అనేది మనకి అలవాటు అవుతుంది. దాన్ని బట్టి మనం డైలీ లైఫ్లో రోజు చేసే పనుల్లో మనకి ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందన్నమాట. సో రేపటి వీడియోలో మనం ఆ పైన గార్డెన్కి వెళ్దాము. సో ఆ పైన గార్డెన్ చూపిస్తాను మీ అందరికీ. సో రేపటి వీడియో మిస్ కాకండి. So I hope you all enjoy enjoy this video. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి, అండ్ కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. సో ఇందులో ఏమైనా టిప్స్ మీకు హెల్ప్ఫుల్ అయ్యింది అనుకుంటే నా సపోర్ట్ చేయండి నాకు. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్, నమస్తే, హ్యాపీ గార్డెనింగ్.